లక్ష్మీ దేవతకి కొంతమంది మేకను కోస్తారు, కొంతమంది పాల పూజ కూడా ఉంటుంది. మా పెద్దమ్మ వాళ్ళదైతే మేకనే కోస్తారనమాట. మేము కూడా నాన్ వెజ్. పాల పూజ చేసుకోవడం అయితే మా దగ్గర నేను ఎక్కడా చూడలేదు. నేను చాలాసార్లు బ్లాగ్స్లో చెప్పాను, మేక అనేది జడతీస్తేనే దేవతకు సమర్పిస్తారు, లేకపోతే మనం ఏదో తప్పు చేసిన కింద పడిపోతుంది అనమాట.
నేను
సో అందరూ కలిసి మంచిగా కుటుంబం అంతా మొక్కి అక్కడ వదిలేస్తాము. అప్పుడు అది జడతివ్వాలి. జడతిస్తేనే దేవత అంగీకారం ఉన్నట్టు, లేకపోతే అంగీకరించనట్టు అర్థం.
కానీ
ఎంత మంచిగా తొందరగా ఇచ్చేసిందో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అలా వదిలేసామా వన్ మినిట్కి అది చూసారు, అటు ఇటు అటు ఇటు చూసి మంచిగా జడత అయితే ఇచ్చేసింది. జడ తీస్తే తొందరగా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా, ఇక్కడ అందరం మేము క్లాప్స్ అయితే భలే కొడుతున్నాము, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఈ మూమెంట్ అయితే నేను ఎక్కడికి వెళ్ళినా మిస్ చేయను. అసలు చలి విషయం మాట్లాడుకుంటే ఎంత చలి పెడుతుందో, మీ సైడ్ పెడుతుందా అండి? ఇటు అయితే మామూలుగా లేదు తెలంగాణ సైడ్.
కొన్ని
కొన్ని ప్లేసులలో అయితే అసలు చలే లేదంట. ఇటే ఎందుకో ఇంత పెడుతుందో అర్థమే కావట్లేదు.